తొలి చూపు నిలిపేది కిరణాలలో, తొలి వలపు జలతారు చెలి కనులలో, తొలి చూపు నిలిపేది కిరణాలలో, తొలి వలపు జలతారు చెలి కనులలో. ఓ విను వీధిలోన విహరించుదామా, విను వీధిలోన విహరించుదామా, అధరాల సుధాలు నేనందుకునా, అధరాల సుధాలు నేనందుకునా. తొలి చూపు నిలిపేది కిరణాలలో, తొలి వలపు జలతారు చెలి కనులలో.
చింతామణి, ఈ పూట పూర్తిగా ముస్తాబారు. ఏమిటో కదా
ఆహా, కొత్త మేర ఒకటి తగిలితేను ముస్తాబై కూర్చున్నాను, తెలిసిందా?
వచ్చినదో కోపము, ఇంత ముక్కబడ్డ ముత్యమని
అవునులేండి, ఎవరి మాటలు వారికి ఇంపుగానే ఉండను. ఈ పూట ఎవరో తప్పక పైకమిచ్చదనని నమ్మకంగా చెప్పిపోయినారు.
అని.
కావున ఎటులైనా మా అమ్మనోరు కట్టవచ్చును కదా అని మహా సంతోషంతో ముస్తాబై కూర్చున్నందుకు కలిగిన ఫలితమే ఇది.
ఆహా ఆహా కానీ
అయినా అది ఏ పాపమో గాని ఈ మగవారు మా ఆడువారిని అసలు నమ్మనే నమ్మరు. ఎందుచేత?
ఏ చండాలుడు నిన్ను నమ్మని వారి నిర్మలపోండు హాస్యములకు నమాటలకు అంత అలకందులకు
హవ్వ హాస్యమట హాస్యం, హాస్యానికి కూడా హద్దు పద్దు ఉండనక్కర్లేదా? వడలమండు హాస్యమా చెప్పండి.
పోనేమో పొరపాటు. కానీ ఆ పోరంగడు ఎందుకు వచ్చినాడు?
పూల రంగుడు ఎందుకు వస్తాడు? పూలు అమ్ముకోవడానికి వస్తాడు. అయినా ఆమె సంగతి మీకెవరు చెప్పారు?
నేను చూచాను.
అమ్మో,
వీధి గుమ్మన చొరచు మీ అమ్మ కంటపడచు వచ్చునని పెరట గొప్ప వచ్చేసరికి తరుకు తరుకు తీసుకుని పటాలు బయటకు వచ్చినాడు. ఆ పాటున ఆ పాటున నన్ను చూసి అతడు అతను చూసి నేను తెల్లబోయాము. అంతటా తనకు మానవ కలుపుకున్నట్లు కోడి బొమ్మ నడుచు కొంత దూరము అతను వెంట వెళ్ళినాను.
ఏమండి, ఎలాగో కోడిగములాడుచూ కొంత దూరం వెంట వెళ్ళి సాగనంపే వచ్చారుగా, మరి ఎందులో కేతించితివిరా నా పూల రంగా అని మీరైన అడగలేకపోయారా?
అడిగినాను, మేడం కొరకు వచ్చినాడు చెప్పినాడు.
ఏం చెప్పాడేమిటి? మరి చెప్పినాడు కదండి, మీ సందేహం ఏమిటి?
నా సందేహమా? చెప్పిన కోపగించుకోక.
భలే వారే, నాకెందుకండి కోపం, నేనైనా నాయంది ఏదైనా దోషముంది కదా.
శభాష్, అదే మాట. ఇదిగో ఇప్పుడు చెప్పదని వినము. మేడం కొరకు వచ్చిన వాడు విచ్చలవిడిగా వీధి గుమ్మన పోగా బెదరచు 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 పరిణయ సందేహము. అదిగో అదిగో అదిగో
మరి అట్లయినా ఆ సంగతి కూడా ఆయన్ని నిలబెట్టి మరి మీరే అడగలేకపోయారా?
బహుకాల సమావేశములన పరమాధారము చేత కృష్ణపక్ష వేచుపోతుని. అందుచేత అడుగుటకు వీలు పడలేదు.
సరే, నేనే చెప్పేదను కానీ సావధాన చిత్తులో ఆలకించాలి మరి, సరియేనా? ఏమండి, మా ఇంటికి మేడములకు వచ్చిన వారికి అది ఎవరికైనా సరియే మర్యాద చేయటం అన్నది మా ధర్మం కదా.
ధర్మం
అందరికై మా అమ్మ అతన్ని మేడ మీదకి వెంట పెట్టుకుని వచ్చి కుర్చీ వేసి కూర్చుండబెట్టి తాంబూలం ఇయ్యగా ఆ పూల రంగుడు ఏం చేశాడో తెలుసా?
ఈగ ఏం చేశాడు?
వచ్చిన పని కాస్త విడిచిపెట్టి నాతో అధిక ప్రసంగాలు మొదలు పెట్టాడండి.
ఆ ఈ విధంగానే నాకు చిరాకొచ్చి చప్పున మేడ దిగిపోయి తిని. కానీ ఇంతలో నా మనసు కనిపెట్టిన మా అమ్మ మాత్రం పెరడి చూపుటకని కారణం చేత మన తోటలోనికి తీసుకుని వెళ్ళి ఆధారనటే సాగనంపినది. మీరు నమ్ముడు నమ్మక పొండు, నడిచిన యథార్థం మాత్రం ఇదే సుమా.
ఎర్రిముఖమా, నీవు నాతో నరస తప్పుతావడవనికి నా నమ్మకమా?
మీ తోడనే కాదు, ఎవ్వరి తోడను నలుసంతబద్ధమైన ఆడను. అసలు చింతామణి ఈ కులములో పుట్టవలసినది కానే కాదని పిన్నల మొదలు పెద్దల వరకు శ్లాఘించుటకు ఇది ఒక కారణం కూడాను.
చింతామణి, ఎవరు మాట అయినా నేను మాత్రము నిన్ను ఎన్ని మార్లు సాగింపలేదు. చింతామణి ఎందరు లేరు మణి, ఎందరు లేరు వారవన జేషణ ఇపురమందు ఎందరు లేరు. కళ్ళ కందువ మాటల విటుల గారడికే
గారడి చేయించు
దొల్లతోపుగా వందలు వేలు గుంజుకొను వారలు ఎందరు కానీ విశుద్ధ వృత్తిని చౌనమున
నీ చందమునకే
విశుద్ధ వృత్తిని చౌనమున గుణాగుణ విచారణ సల్పడి వారు గల్గిరే. ప్రియా చింతామణి, ఈ రోజు నీ ముస్తాబును చూస్తుంటే నాలో తెలియని కోరిక ప్రియా.
అవునా ప్రియా?
ఓ ప్రియా, నా ప్రియా, నన్ను దోచిన సుందరి. ఓ ప్రియా, ఓ ప్రియా, ఓ ప్రియా, ప్రియా, ఓ ప్రియా, ఓ ప్రియా.
మల్లెల వాసనలతో నా మనసు దోచిన, మల్లెల వాసనలతో నా మనసు దోచిన అందాల రాటివి నీవే నా ప్రేయసి. అది మల్లెల వాసనలతో నా మనసు దోచిన అందాల రాటివి నీవే నా ప్రేయసి. ఓ ప్రియా నా ప్రియా, ఓ ప్రియా నా ప్రియా, ఓ ప్రియా, ఓ ప్రియా, ఓ ప్రియా అందాల నా ప్రియా, ఓ ప్రియా అందాల నా ప్రియా, నీవు నా మనసు దోచిన ఓ ప్రియా. అది నీలోనే భావాలు పొంగిపోయనే, నీలోనే భావాలు పొంగిపోయని, నిన్ను చూచిన క్షణమే నన్ను నేను మరిచాను. నీలోనే భావాలు పొంగిపోయని, నిన్ను చూచిన క్షణమే నన్ను నేను మరిచాను. ఓ ప్రియా నా ప్రియా, ఓ ప్రియా నా ప్రియా, ఓ ప్రియా, ఓ ప్రియా, ఓ ప్రియా, ఓ ప్రియా, లా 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 లా.
ఏమండి ఒకసారి రండి, పని ఉంది మీతో. మీరు వెళ్ళిన పని ఏమైందో చెప్పనే లేదు.
అయ్యో, ఏ ఒకటికేమున్నది? దైవము తరచుగా దనుకుల నాలుకలను తాటబట్టలతోడు, చేతులు చెవు వరకు తోడు, హృదయము హృదయము ముక్కలు చింతామణి.
అవునవును, ఇది ఎంతయో చావు కబురు చల్లగా చెప్పుటికి కావలయో.
ఇప్పటికి కానీ రెండో మూడో దినముల గొప్పగా సాగుకొనమ కాగలదు.
ఓహో, ఇకనేమి ఎప్పటి పాఠమే దిగినది.
అయ్యో అయ్యో
ఇదివరకేమో రేపు రేపు అనేవారు, మరి ఇప్పుడు ఆ రేపులకు రెండు తోపులకు తగిలించారు, సరిపెట్టారు.
చింతామణి, చింతామణి, మాట శాంతముగా వెనక ఏ మండిపడని మీరేమో చెప్పగలరు. చిరాకుమాని చిరాకుమాని. అయ్యో
ఇక విన్నక్కర్లేదు, ఇక విన్నక్కర్లేదండి.
అయ్యో
ఇప్పటికి ఇరవై దినముల నుండి మీ మాటలు విని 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 నా ప్రాణం విసిగినది.
అయ్యో
మధ్యాహ్నం మీరు వెళ్ళినది మొదలు మా అమ్మ కోసిన కోతకు నేను కాబట్టి భరించేదినే, కానీ అదే వేరొకతైతే ఏ మందో మాకో మింగి చావు పడిపోయి.
అయ్యో
చాలు చాలు మహాప్రభు, చాలు. మీ వల్ల మా అమ్మతో నేను పడలేను, నా వల్ల కాదు.
అయ్యో
ఇంతటితో మీ దారి మీది, నా దారి నా.
అమ్మయ్యో, అటులైన నేను బ్రతుకగలనా చింతామణి? నిన్ను విడిచి ఒక్క క్షణమైనా జీవించగలనా చింతామణి? నిన్ను విడిచి నేను ఒక్క క్షణమైనా విడచితి బంధువర్గములా. వీడితే వీడితే ప్రాణములు మిత్రుల విడచితి ఇల్లు వాకిలియో వీడితి భార్యను బాధ చెప్పగా. విడచితి ఎక్కు సిక్కులు విడచితి ఎక్కు సిక్కులు అరవింద దడాశన. విడువనే గేహము కూడా జీవించలేను చింతామణి. నిన్ను విడిచి నేను ఒక్క క్షణము కూడా జీవించలేను చింతామణి. విడువనే దేహము నీవు నన్ను వీడు అవస్థ తటస్థమైన చో.
ఏమండి, మీరు చెప్పినదంతయు వాస్తవమే, యథార్థమే, నే కాదనలేను. కానీ ఈ నెలలో ఈ నెలలో ఎర్రని యాగానైనను తెచ్చిచ్చినారా చెప్పండి?
చింతామణి, ఏమనుచున్నావు? ఈ నెలలో ఒక్క ఏగానే ఇచ్చినావా అని అడుగుచున్నావా? నిజమే, నిజమే చింతామణి. ఎక్కడికి వెళ్ళడు అక్కడనే చుక్కెదురైనప్పుడు, ఎక్కడికి వెళ్ళడు అక్కడనే చుక్కెదురైనప్పుడు నేను మాత్రం ఏం చేయగలను? అయినా అయినా నాకు ఉన్నంతలో నీకేమైనా చింతామణి, తాచలనాటి క్షేత్రములో దోషులతో తెచ్చి పోసినాను.
నే కాదన్నానా చెప్పండి?
తండ్రి కట్టిన ఇల్లు, తండ్రి కట్టిన ఇల్లు దాయాదులకు విక్రయించి వస్తువులు చేయించినాను.
అథవారిచిన అథవారిచిన అంటూ మామిడి తోట నీవు కోరగా నీవు కోరగా వ్రాసి ఇచ్చినాను.
అయ్యో పోనివ్వండి, ఇప్పుడు ఎవరు కాదన్నారు?
కొలసతి మేలి సొమ్ములు నా సతి మేలి సొమ్ములు పుస్తక గూడగొని వచ్చి నీ ఇంట గుప్పినాను. కులము వారెల్ల నా కులము వారెల్ల నీకిది కూడదు కూడదు కూడదు. భార్య భార్య నూతికి గోతికి పరుగులిడినా లెక్క చేయక అయ్యో లెక్క చేయకండి ఇంటి కాచుకొని కాచుకొని దూరమా.